హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్లో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్ అంటే వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరంటే ఇష్టమా, ప్రేమ, లేదంటే ఇంట్రెస్ట్ లేదా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. ఇది timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ వారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. నేను ఈ కార్డ్స్ అనేవి సఫల్ చేస్తున్నాను. ముందుగా పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. అంటే మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా? మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. ఇది అంటే మీతో మాట్లాడాలి, మీకు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. మేబీ చాలామందికి మీ పార్ట్నర్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా మెసేజ్ కానీ ఫోన్ కానీ రావచ్చండి. అంటే వారు మీకు ప్రపోజల్ ఇవ్వబోతున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ రెండు భాగాలుగా తీయడం అయితే జరుగుతుందండి. రెండు భాగాలు ఏంటంటే పార్ట్నర్ ఏం సిచ్యువేషన్లో ఉన్నారు, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది ఇవి మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్స్ అండి. అంటే వారు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇవి సిచ్యువేషన్స్. అండ్ ఇది సిచ్యువేషన్ బట్టి మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు. నేను ఇలా స్ప్రెడ్ చేశానండి. ఈ స్ప్రెడ్ చేసిన దాంట్లో మీ పార్ట్నర్ అసలు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పార్ట్నర్ వారి నిర్ణయం వారే తీసుకుంటున్నారండి. అంటే ఇప్పటి వరకు ఇతరుల మాటలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, కానీ వారి మనసుకు మాత్రం వారు తీసుకునే నిర్ణయమే సరైన నిర్ణయం అని పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే వారంతట వారే ఎవరికీ చెప్పకుండా, అంటే వారు తీసుకునే నిర్ణయం ఎవరితో షేర్ చేసుకోకుండా మీకు కాంటాక్ట్ రావడం కానీ మీతో మాట్లాడడం కానీ జరుగుతుంది. ఇదిగోండి, ఇది మీ మీద ఫీలింగ్స్. అంటే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టే వారి నిర్ణయం మీద ఉన్నారండి. ఇక్కడ మీరేమో మూవ్ ఆన్ అవ్వకుండా వారి కోసం వెయిట్ చేస్తున్నారని వారి మనసులో మీరు స్థానం సంపాదించారు. అంటే మీకు మిమ్మల్ని అంత గౌరవిస్తున్నారండి. నెక్స్ట్ ఈ energies card. Partner present situation అయితే వారికి నమ్మక ద్రోహాలు అంటే మోసపోయారు అన్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. కొన్ని వ్యసనాలు కూడా బానిసయ్యారండి. హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే వారు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకే ఈ నిర్ణయం తీసుకుని ఉంటారు. మిమ్మల్ని ఇప్పుడు మెచ్చుకుంటున్నారు సిచ్యువేషన్స్ బట్టి. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్ అయితే అసలు బాగాలేదండి. మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు వారి కళ్ళకి మీరు అందంగా కనిపిస్తున్నారు, మనసుకి మంచివారుగా అనిపిస్తున్నారు. ఈ సిచ్యువేషన్స్లో మిమ్మల్ని బాధ పెట్టిన వారి మీ గురించి చాలా మంచిగా అయితే ఆలోచిస్తున్నారండి. వారి మనసుకు దగ్గర అవుతున్నారు. వారంతటి వారే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్, మీ పార్ట్నర్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారండి. అంటే మీ గురించి చాలా బాధపడుతున్నారు. ఎలా అంటే ఇంకా వారి చుట్టూ ఉన్న మాటలు వారిని బాధ పెట్టినా సరే అవేమీ పట్టించుకోకుండా మనసులో మీ గురించి ఆలోచిస్తూ మీ గురించి ఎమోషన్ అవుతున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది సిచ్యువేషన్స్. అంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వారితో సమస్యలు ఎదుర్కొంటున్నారు అలానే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే వారిని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, మీరు తప్ప వారిని ఎవరిని అర్థం చేసుకోరు, ప్రేమించలేరని ఇప్పుడు వారు బాధపడుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. చూసారు కదా, ఇక్కడ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ ఎనర్జీస్ కార్డ్, మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. ఇక్కడ మీ పార్ట్నర్ అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఎమోషన్కి కనెక్ట్ అయిపోయారండి. అంటే ఒక సిచ్యువేషన్ వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ షేర్ చేసుకోవాలని. అంటే మీకు వారు ఫోన్ చేసి మెసేజ్ చేసి మీకు వారి సిచ్యువేషన్ చెప్పకపోయినా సరే మీతో మాట్లాడితే ఒక హీలింగ్ అన్నది ఉంటుందని వారు ఫీల్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి ఏమిటంటే మీ పార్ట్నరు ఉద్దేశం మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పార్ట్నరు ఇప్పటివరకు ఒకరి మాట మీద నడిచిన వారు ఇప్పుడు వారంతటి వారే నిర్ణయం తీసుకుని మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇక్కడ పాస్ట్లో మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదండి. ప్రజెంట్ అయితే వారికి అర్థమవుతుంది మీరే వారికి రైట్ పర్సన్ అని. ఇప్పుడు మీ పార్ట్నర్ మనసులో మీరు చెప్పలేని సంతోషం అయితే కనిపిస్తుంది మీ పార్ట్నర్ మనసులో. మీ గురించి ఆలోచిస్తూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలాగని ఇక్కడ మీరు సపోర్ట్గా ఉంటే ఈ సిచ్యువేషన్ వారికి వచ్చేది కాదని, మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మనసుకి మీరు అట్రాక్ట్ అవుతున్నారు. అంటే వారి మనసులో మీ గురించి ఆలోచించడమే కాకుండా మీతో మాట్లాడుతున్నారండి. వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ షేర్ చేసుకుంటున్నారు. మీ ప్రేమ వారిని హీల్ చేస్తుంది. అలానే మీరు కూడా వారితో మాట్లాడుతున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని అనుకుంటున్నారు. ఇక్కడ చాలా ఎమోషనల్కి ఒక సిచ్యువేషన్స్కి కనెక్ట్ అవడం వల్ల ఆ సిచ్యువేషన్స్ బట్టి మీతో ఇంకా రీజన్ కూడా ఉండదండి, ఎందుకు మాట్లాడుతున్నారు, దేనికి మాట్లాడుతున్నారు, కానీ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఒకవేళ మెసేజ్ చేస్తారు, కానీ కొంతమందికి మీ పార్ట్నర్ మీకు మెసేజ్ చేస్తారు కానీ ఫోన్ కానీ చేయరండి. అంటే అసలు మీరు ఎలా రియాక్ట్ అవుతారో ట్రయల్ వేయడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ పార్ట్నర్ ఫీలింగ్ వచ్చేసి మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు. ఇక్కడ నేను 4 ఎనర్జీస్ కార్డ్స్ తీస్తానండి. 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీరు అడగచ్చు, అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదంటే మిస్ అవుతున్నారా. ప్రతి ఎనర్జీస్ కార్డ్స్ పోనీ 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మీరు ప్రశ్న వేయండి, ఇక్కడ మీకు సమాధానం అయితే రావడం అయితే జరుగుతుంది. నేను 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. మీరు వేసిన ప్రశ్నకి ఇక్కడ సమాధానం అయితే రావడం జరుగుతుంది మీ పార్ట్నర్ నుండి. వారు మీకు ఫోన్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, మీతో మాట్లాడతారా, అసలు మీరంటే ఇంట్రెస్ట్ లేదా? మీ ప్రశ్నకి సమాధానం. ఇక్కడ long distance relationship గురించి మీరు అడుగుతున్నారు. దూరమైన వారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, మీ గురించి అసలు స్టెప్ తీసుకుంటారా లేదా అని మీరు అడిగినట్టున్నారు. అవునండి, మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. long distance relationship గురించి ఆలోచించి లాంగ్ టర్మ్ ప్లాన్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లోకి తిరిగి రావాలని వారు వెయిట్ చేస్తున్నారు, సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. మేబీ మీరు మేషం, సింహం, ధనుస్సు రాశి వారైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారండి. మేబీ మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వచ్చేది 3 మంత్స్లో అయితే మీకు సమాధానం అయితే దొరుకుతుంది. పార్ట్నర్ నుండి గుడ్ న్యూస్ రావడం కానీ, రీయూనియన్ అవ్వడం కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ముగిసిపోవడం కానీ ఏదో సిచ్యువేషన్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? అసలు థర్డ్ పార్టీ వారంటే ఇష్టమా, మీరంటే ఇష్టమా అని అడిగినట్టున్నారు. మీరంటే చాలా చాలా ఇష్టం అండి. మీరు ఇంకా దూరమైనా సరే వారి మనసుకు దగ్గర అవుతున్నారు, సోల్ లెవెల్లో అటాచ్ అయ్యి ఉన్నారు and mind to mind, heart to heart connection కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారి కన్నా మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు అండ్ ఏదైనా రిలేషన్ కావచ్చు అండి. కానీ ఇక్కడ మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టపడుతున్నారు. ఇక్కడ 6 ఇయర్స్ దూరమైన బంధం ఉన్నవారు కూడా, అంటే మీది 6 ఇయర్స్ long distance relationship ఉన్నవారైతే త్వరలో మీకు రీయూనియన్ అన్నది ఉండబోతుందండి. మేబీ 9 డేస్లో కాంటాక్ట్లో అయితే రావడం జరుగుతుంది పార్ట్నర్. కొంతమందికి అయితే 3 మంత్స్లో అయితే కాంటాక్ట్ అవడం అయితే జరుగుతుందండి. అలానే కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే ముగిసిపోతుంది. ఇక్కడ మీరు సోల్మేట్ కనెక్షన్ అండి, మీ బంధం అన్నది ముగిసిపోలేదు. మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది. ఈ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ప్రశ్న అడిగారో వారికి సమాధానం అయితే మీ పార్ట్నర్ మళ్ళీ మీతో రీయూనియన్ అవడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ అయితే ఈ ఎనర్జీస్ కార్డులో లేదండి. మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీ మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. అన్కండిషనల్ లవ్ అంటే మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో అంతే ప్రేమ మీ పార్ట్నర్ నుండి మీకు వస్తుంది. ఈ రాశి వారు వచ్చేసి ఆల్మోస్ట్ 12 రాశులు కూడా రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు ఏంజల్ సపోర్ట్ ఎక్కువ కనిపిస్తుంది. అంటే 12 రాసుల వారు పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ సిచ్యువేషన్స్ బట్టి, అంటే వారు ఏదైనా ఎమోషనల్ కనెక్ట్ అయినప్పుడు మీరు గుర్తు రావడం, మిమ్మల్ని ఆ సిచ్యువేషన్కి కనెక్ట్ చేయడం, అలా మీరు గుర్తు రావడం, మిమ్మల్ని ప్రేమించడం అయితే జరుగుతుందండి. ఇది లవర్స్ కార్డు 12 రాసులకి వర్తిస్తుంది. పార్ట్నర్లో మీ మీద ప్రేమ ఉందండి, కానీ ఒక్కొక్క టైంలో వారు కొంచెం డెవిల్ ఎనర్జీలోకి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ ప్రశ్నకి సమాధానం. మీరేమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అవుతుంది కెమెరా. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీ పార్ట్నర్ అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అందరితో మంచిగా మాట్లాడతారు, మీరుతో తప్ప. ఎందుకు మీతో మాట్లాడలేదు? అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, వారి ఉద్దేశాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటున్నారు. కానీ అక్కడ పార్ట్నర్ అయితే మనసులో పాసెసివ్నెస్ ఎక్కువ అండి.
మీ పార్ట్నర్ అయితే అందరితో మాట్లాడచ్చు, ఎవరితోనే రిలేషన్ ఉండొచ్చు, కానీ మీరు వారిలా చేయకూడదు. వారు వారి లైఫ్ చూసుకుంటూనే ఉన్నారు, మీ మీద కన్ను వేయడం అయితే జరిగింది. మీ పార్ట్నర్కి మీ మీద పొసెసివ్నెస్ ఎక్కువండి. మీరు దూరం అయిపోతే వారికి నచ్చదు, దూరం చేసుకోవాలని కూడా అనుకోవట్లేదు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి అంత రిలేషన్ అయితే కనిపించట్లేదు. మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, అంటే ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ పార్ట్నర్ అయితే చాలా పొసెస్గా అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ మీ ప్రశ్నకి ఇక్కడ సమాధానం. మీ పార్ట్నర్ గురించి ఎంతకాలం వెయిట్ చేయాలి? అసలు స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు, ఇటు మూవ్ ఆన్ అవ్వలేరు, అటు వెయిట్ చేయాలా వద్దా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్ స్టేట్ మీలో ఉంది. పార్ట్నర్ గురించి వెయిట్ చేయాలా వద్దా అని అడిగినట్టున్నారండి. కొంచెం వెయిట్ చేయండి. పార్ట్నరు అక్కడ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారు, అంటే ఒక టాక్సిక్ రిలేషన్లో అయితే స్టక్ అయిపోయారండి. కొన్ని రోజులు పోతే వారికే అర్థమవుతుంది. అంటే కొంతమంది థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బాగుంది అనుకున్న వారు రోజులు గడిచే కొలది వారికి ఇంకా ఆ లైఫ్ సరైనది కాదని, ఆ లైఫ్ నుండి బయటపడాలని అనుకుంటున్నారు. జరిగే సిచ్యువేషన్స్ కూడా అవే ఉంటాయండి. అండ్ మీరు అనుకోవచ్చు మీ లైఫ్ ఎటు కాకుండా చేసేసారు, ఇటు వెయిట్ చేయాలా మూవ్ ఆన్ అవ్వాలా అని. కొన్ని రోజులు వెయిట్ చేయండి, మీకు సరైన సమాధానం అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ 7 years long distance relationshipలో ఉన్న వారికి సమాధానం అయితే దొరుకుతుంది. అది ఏ రాశి వారైనా కావచ్చండి. మేబీ 7 years కానీ 7 months కానీ రిలేషన్లో దూరం అయితే మీకు ఈ ఇయర్ ఎండింగ్ లోపు మీకు సమాధానం అయితే ఉంటుందండి. టైం పడుతుంది అంతే. మీ ప్రశ్నకు సమాధానం ఏంటంటే మీరు ఈ బంధం నుండి మూవ్ ఆన్ అయిపోవాలా వెయిట్ చేయాలని అడుగుతున్నారు. కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి, మీకు సమాధానం అయితే దొరుకుతుంది. అన్ని రాశుల వారికి కూడా ఈ రీడింగ్ ఈ ఎనర్జీస్ వర్తిస్తుందండి. అండ్ నెక్స్ట్ మీ ప్రశ్నకి సమాధానం. మీరు అందరి చేత మాటలు పడుతున్నారు, ఈ రిలేషన్లో ఉండాలా వద్దా, మీ పార్ట్నర్ గురించి మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎవరికి సమాధానం చెప్పే సిచ్యువేషన్లో అయితే మీరు లేరు, కానీ మీ పార్ట్నర్ నుండి సమాధానం కోరుతున్నారు. అసలు వారి ఉద్దేశం ఏంటి? మీ గురించి ఫైట్ చేస్తున్నాను కానీ ఎందుకు మీ విషయంలో మీ పార్ట్నరు అంత డేర్ చేయట్లేదు అన్నట్టు అడుగుతున్నారు. ఇక్కడ మీ పార్ట్నరు మీకు తెలియకుండానే ప్రయత్నాలు చేస్తున్నారండి. అండ్ ఆర్గ్యుమెంట్ కూడా జరుగుతుంది. వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే వారు ఎవరైతే రిలేషన్లో ఉంటే వారితో అయినా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ పార్ట్నర్ ఎవరితోనూ గొడవ పడడం కానీ మీ గురించి ఆర్గ్యుమెంట్ చేయడం, డిస్కషన్ అయితే జరుగుతుంది. మీరేమో ఇక్కడ అందరి చేత మాటలు పడుతున్నారు మీ లైఫ్కి సమాధానం కావాలని. అక్కడ పార్ట్నర్ కూడా మీ విషయంలోని కొంచెం బాధపడే స్టెప్ తీసుకుంటున్నారు. కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. మేబీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం కానీ, అంటే వారి ఫ్రెండ్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్తో ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారు. అండ్ ఫ్యామిలీ పరంగా చూడాలి అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో వారి ఫ్యామిలీ మెంబర్స్ అంటే వారి మదర్ కానీ వారి ఇంట్లో వాళ్ళు ఎవరితో కానీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీ విషయంలో కొంచెం గొడవలు ఏవో కనిపిస్తున్నాయి. And last one energies card. ఇక్కడ మీరు స్టెప్ తీసుకోవాలా లేదంటే మీ పార్ట్నరే స్టెప్ తీసుకుంటారా అన్నట్టు మీరు అడిగినట్టున్నారు. ఇక్కడ మీ పార్ట్నరు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రీజన్ లేకుండా వాళ్ళ లైఫ్ వారు చూసుకోవడం అయితే జరిగిందండి. కానీ వారు వెళ్ళిన మార్గం సరైనదైతే కాదు. మీరు చాలా మీ పార్ట్నర్కి ఎన్నోసార్లు సర్ది చెప్పడం అయితే జరిగింది. మీరు వెళ్ళే దారి కరెక్ట్ కాదు, మీ లైఫ్ నాశనం చేశారని మీరేం బాధపడలేదు. కానీ మీ మాటలు వారు పట్టించుకోకుండా వారి లైఫ్ అయితే వారు చూసుకున్నారు. వారు వెళ్ళిన జీవితం సరైనది కాదని ఇప్పుడైతే అర్థమవుతుంది. ఏ మూర్ఖత్వపు ఆలోచనతో ముందు అడుగు వేశారో జీవితంలో చాలా ఎదురు దెబ్బలైతే తగలబోతున్నాయండి. తర్వాత మీరే వారికి సపోర్ట్గా ఉంటారని, హెల్ప్ చేయగలరని మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కానీ మీ హెల్ప్ అడగడం కానీ, అది ఆర్థికంగా అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా సిచ్యువేషన్ నుండి బయటపడేలాగా మీరు మీ సపోర్ట్ కోసం అడగవచ్చు. త్వరలో మీ పార్ట్నర్ ఎలా వెళ్ళారో అలానే మీ హెల్ప్ అడగడానికి ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇవి 6 ఎనర్జీస్ కార్డ్స్. ఇక్కడైతే అన్ని రాసుల వారికి అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడైతే మేషరాశి, సింహం, ధనుసు రాశి వారు అయితే పార్ట్నర్ అయితే long distance relationship గురించి బాధపడుతున్నారు. అండ్ రిమైన్ రాసులకైతే కొన్ని రోజులు వెయిట్ చేస్తే మీకు సరైన సమాధానం వస్తుందండి. అండ్ కొంతమంది రాసులకైతే మీ పార్ట్నరు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆర్గ్యూ చేస్తున్నారు. అలానే మీరు మ్యారీడ్ అయితే మీ పార్ట్నరు వేరే రిలేషన్లో ఉంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది.
ఇక్కడ కొంతమంది రాసులకు అయితే మీ పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే ఎందుకు వస్తుందంటే వారికి హెల్ప్ కావాలి, అది మీరే చేయగలరు, మీరే సపోర్ట్గా ఉండగలరు అంటే వారి స్వార్థం కోసం మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇవండి 6 ఎనర్జీస్ కార్డ్స్. ఇప్పుడు వీటిల్లో మీకు సమాధానాలు అయితే వస్తాయండి. అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు. నేను ఇక్కడ 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచడం అయితే జరుగుతుంది. అంటే పార్ట్నర్ అసలు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు కార్డ్స్ దీనికి సంబంధించి నేను 4 ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను. కనిపిస్తుంది అనుకుంటున్నాను. 3 కార్డ్స్. ఈ కార్డ్ ఎనర్జీస్లో త్వరలో మన బంధం కలుస్తుంది, కొన్ని రోజులు వెయిట్ చేయమని అని అడుగుతున్నారు. అంటే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలా ఎందుకు అన్నారు అంటే వెయిట్ చేయి, ఎప్పటికైనా కలిసే బంధంగా ఉంటుంది, నీ నుండి దూరమయ్యాను కానీ బంధం అయితే ముగిసిపోలేదు. ఇవండి మీ పార్ట్నర్ సమాధానం. ఈ ఎనర్జీ స్పాట్ మీ పార్ట్నర్కి అయితే కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ ఏంటో చూద్దాం. నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నిన్ను మర్చిపోలేకపోతున్నాను, I miss you. అలా ఎందుకు చెప్తున్నారు? కాల్ మీ, నీ కాంటాక్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. అంటే వారైతే స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ మీ గురించి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీతో మాట్లాడాలా వద్దా, మీరు వారితో మాట్లాడతారా లేదా. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అటు కెరీర్ కోసం ఇటు మీకోసం ఆలోచిస్తున్నారు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఏమైనా కాల్ చేయాలనుకుంటే చేయొచ్చండి. మీ మనసు కనిపిస్తేనే చేయండి. వద్దన్న వారి కోసం మీరు రన్ చేంజర్గా ఉండొద్దు. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మరి వారి మనసులో మాట ఏముందో చూద్దాం. నీతో మాట్లాడాలని ఉంది, చూడాలని ఉంది, నీకు కాంటాక్ట్లోకి వస్తాను. అలా ఎందుకు అన్నారు?
నిన్ను మోసం చేశాను, నా మాటలు నమ్మింది నువ్వు, నా మీద హోప్స్ పెట్టుకోవద్దని అన్నాను, నీ మీద ఇంట్రెస్ట్ లేదు, ప్రేమ లేదు అనుకున్నాను, కానీ నీతో మాట్లాడాలనుంది, చూడాలనుంది, నీకు కాంటాక్ట్లోకి వస్తాను. ఫస్ట్ ఏంటి, మిమ్మల్ని మోసం చేసిన వారే మీరు వారి మాటలు నమ్మి వారికి రెస్పెక్ట్ ఇచ్చారని, మీరు ఇంకా వారి మీద హోప్స్ పెట్టుకున్నారని. వారికైతే ఫస్ట్లో ఇంట్రెస్ట్ ఉండేది కాదండి, ప్రేమ లేదు, కానీ ఇప్పుడు మీతో మాట్లాడాలని ఉందంట, మీతో కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్కి అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఈ స్లీప్లెస్ నైట్స్కి అసలు రీజన్ ఏంటి? నిన్ను పట్టించుకోవడం లేదని అనుకుంటున్నావు, నిన్ను ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటున్నాను. మీ పార్ట్నర్ మీ గురించి బాధపడుతున్నారండి. అసలు దానికి రీజన్ ఏంటి? నా లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు, వారి కోసమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను, నా కోసం వెయిట్ చేయొద్దన్నాను, కానీ ఇప్పుడు నీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను, నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వు అనుకుంటున్నావు. పాస్ట్లో అయితే ఇలా అనేవారు, ప్రజెంట్ అయితే ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకుంటున్నారు, మీరే గుర్తు వస్తున్నారంటూ చెప్తున్నారు మీ పార్ట్నర్. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి. అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఈ ఛానల్కి ఆదరణ కూడా పెరుగుతుంది. మంచి మంచి డిఫరెంట్ కంటెంట్తో వీడియోస్ చేయడం అయితే జరుగుతుందండి. డైలీ అయితే పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉంటాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చాలా ఇయర్స్ నుండి కాంటాక్ట్లో లేని వరకు అయితే రీయూనియన్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే రాబోతున్నదండి. మీ పార్ట్నర్ కూడా మాటలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. పాస్ట్లో ఒకలా ఉండేవారు, ప్రజెంట్ ఒకలా ఉంటున్నారు. అంటే వారు ప్రతిరోజు కొంచెం కొంచెం మారడం అయితే జరుగుతుంది. మీరు ఏ మార్పు అయితే కోరుకుంటున్నారో ఆ మార్పు అయితే ఉండబోతుంది. Thank you so much అండి. ఇప్పటి వరకు చాలా ఓర్పుగా ఈ రీడింగ్ అయితే విన్నారు. ఇంకా మంచి మంచి మీకు నచ్చే వీడియోసే చేయాలి అనుకుంటున్నాను. ఆ ప్రాసెస్లో అయితే ఉన్నానండి. Thank you so much. Thank you to all.